Hello viewers, welcome to our channel. A P TET plus డిఎస్సిలో భాగంగా ఈరోజు శతకాలు శతకకర్తల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. పక్కి అప్పల నరసయ్య రాసిన శతకం. పక్కి అప్పలయ్య నరసయ్య రాసిన శతకం ఏది? ఆన్సర్ is Kumara Shatakam. Next question, Dhurjati రాసిన శతకం ఏది? దూర్జటి రాసిన శతకం. ఆన్సర్ is Kalahasteeswara Shatakam. Next, Veerabrahmam గారు రాసిన శతకంలోని మకుటం ఏది? వీరబ్రహ్మం గారు రాసిన శతకంలోని మకుటం ఏది? ఆన్సర్ is Kalikamba మకుటం. కాళికాంబ. నెక్స్ట్ క్వశ్చన్, మారద వెంకయ్య రాసిన శతకం ఏది? మారద వెంకయ్య రాసిన శతకం ఏది? ఆన్సర్ is Bhaskara Shatakam. Next question, Telugu బాల శతకకర్త. తెలుగు బాల శతకకర్త. Answer is Karunasri. Next question, Kancharla Gopanna రాసిన శతకం ఏది? కంచర్ల గోపన్న రాసిన శతకం ఏది? ఆన్సర్ is Dasarathi Shatakam. Next question, Sumathi Shatakam రాసింది ఎవరు? సుమతి శతకం రాసింది ఎవరు? Answer is Baddena. Next question, Narla Chiranjeevi రాసిన శతకం ఏది? నార్ల చిరంజీవి రాసిన శతకం. ఆన్సర్ తెలుగు పూల శతకం. నెక్స్ట్ క్వశ్చన్, సిరిసిరి మువ్వ శతకకర్త. సిరిసిరి మువ్వ శతకకర్త. Answer is Sri Sri. Next question, Kalikamba సప్తశతక మకుటంలోని పక్షి ఏది? కాళికాంబ సప్తశతక మకుటంలోని పక్షి ఏది? ఆన్సర్ is హంస. నెక్స్ట్ క్వశ్చన్, సుభాషిత రత్నావళి కర్త పేరులోని జంతువు ఏది? సుభాషిత రత్నావళి కర్త పేరులోని జంతువు ఏది? ఆన్సర్ is ఏనుగు. ఫ్రెండ్స్, మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.